పెంచండి.
నా పేరు లక్ష్మయ్య. మాది పల్నాడు జిల్లా పిడుగురాళ్ళ మండలం జానపాడు గ్రామం అండి. మేము 2017లో ధ్యానానికి రావడం జరిగింది. ధ్యానం మా అమ్మాయి ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. ధ్యానం చేసిన దగ్గర నుంచి మాకు చాలా బాగుంది. అంతకుముందు నాకు బిడియం ఎక్కువ అనమాట. ఎక్కువగా బయటికి జనాల్లోకి పోవటం అలా ఉండేది కాదు, ఉండేవాడిని కాదనమాట. ఎక్కువగా మాట్లాడేవాడిని కాదు. నా పని ఏదో చేసుకొని నేను ఇంట్లోనే ఉండేవాడిని. అవసరమైన వరకు అవసరమైన వాళ్ళతో మాట్లాడుతూ ఉండేవాడిని అనమాట. ఏదైనా కొత్త వాళ్ళని కలవాలంటే బిడియంగా ఉండేది. అలాంటిది నేను ఎప్పుడైతే ధ్యానం చేశానో నాలో ఉన్న కొన్ని భయాలు కూడా పోయాయి అన్నమాట. ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం అలాంటిది కూడా పోయింది. నేను జనాల్లోకి వెళ్ళి బిడియం లేకుండా బాగా ఉండగలుగుతున్నాను. అసలు నాలో ఎక్కడికైనా కొత్త ప్లేసులకి వెళ్ళాలన్నా, ఎటువంటి వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా అవన్నీ కూడా పోయాయి. చాలా బాగా మాట్లాడగలుగుతున్నాను. ఇంకా నేను సత్యం తెలుసుకోవటం జరిగింది. అనవసరమైన భయాలు పోయాయి. ఇంకా కొత్త కొత్త విషయాలు ఎన్నో తెలుసుకోవటం జరిగిందనమాట. ధ్యానంలో ధ్యానం శక్తి గురించి తెలుసుకున్నాను. ధ్యానం చేస్తే ఎలా ఉంటుంది, మనలో ఉన్న కోపాలు, భయాలు అవన్నీ కూడా పోగొట్టుకోవటం జరిగింది. అందరితోటి ఎలా ఉండాలో తెలిసింది. అలా తెలుసుకుంటూ తెలుసుకుంటూ ధ్యానం ద్వారా ఎన్నో కార్యక్రమాలు, మరి ఇంటిపైన మా ఇంటి మీద 2 స్టేర్లలో మూడోది పిరమిడ్ కూడా కట్టడం జరిగింది. విశ్వశాంతి పిరమిడ్ ధ్యాన మందిరం అది. అలా గొప్పగా ఎన్నో కార్యక్రమాలు మా గ్రామంలో కూడా ఎన్నో చోట్ల ధ్యాన క్లాసులు, అలాగా ఎంతోమంది మాస్టర్ని పిలుచుకొని ఆత్మజ్ఞానాన్ని వాళ్ళ దగ్గర ఎంతో నేర్చుకోవడం జరిగింది.
స్కూల్లో.
మరి దగ్గరలో మా ఊరికి పిడుగురాళ్ళకి మధ్యలో ఆక్స్ఫర్డ్ స్కూల్ ఉండేది. అక్కడ ప్రతిరోజు కూడా 600-700 మంది పిల్లలకి ఉదయం 5 గంటల నుంచి 6:30 వరకు కూడా ధ్యానం క్లాసెస్ చెప్పడం జరిగింది. ఇది 2003, 2004లో ఈ క్లాసులు అనేవి జరిగాయి. ఇంకా ముందు ముందు కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఎంతో ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవడం జరిగింది ధ్యానం యొక్క శక్తి గురించి. అలాగే మేము పొందిన ధ్యానం యొక్క శక్తి వల్ల మేము పొందిన ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కూడా అందరికీ తెలియజెప్పాలి. అందరూ కూడా వాళ్ళల్లో ఉన్న ఏదైతే అజ్ఞానంతో భయాలు, బాధలు, దుఃఖాలు ఉంటాయో అవన్నిటిని కూడా కొంతవరకైనా పోగొట్టుకోవడం, మాకు తెలిసింది తెలియజేసి వాళ్ళు కూడా ఆనందంగా, హ్యాపీగా, సంతోషంగా ఉండేలాగా మా వంతు మాకు తెలిసిన జ్ఞానాన్ని అందిస్తూ, అలాగే ఈ ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీలో కూడా మా వంతుగా మేము మాకు అలాగే సమయాన్ని ఇంకా మాకు చేతనైనంత వరకు ధన సహాయాన్ని కూడా చేస్తూ ఎంతోమందికి మా సహాయ సహకారాలను మేము అందిస్తూ అలా గురువు గారు చెప్పిన మార్గంలో నడుస్తూ ఉన్నాం సార్.
ఆ కట్టినట్టని ఆ కిటికీలు తీసి ఆ గదిలో కూడా గాలి వచ్చింది.
ఇది
పత్రి సార్ వచ్చారు కదా.
అలాగే మా ఇంట్లో ఎంతోమంది మాస్టర్స్కి కూడా మేము ఆత్మజ్ఞానాన్ని పొందటానికి వారి ద్వారా అలా వచ్చినప్పుడు వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి వాళ్ళ దగ్గర మేము ఎంతో జ్ఞానాన్ని తెలుసుకొని అది అందరికీ మా గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియాలి, ఇంకా ఎక్కువ మందికి తెలియజేయాలని చెప్పి చేయటం జరిగింది. మరి ఎంతోమందిని మా ద్వారా కూడా కడ్తాలకి ఒక్కొక్క ధ్యాన మహాచక్రం జరిగేటప్పుడు మా గ్రామం నుంచి 50 మందిని 60 మందిని అలా తీసుకొని వెళ్ళి రాలేని వాళ్ళని మేము తీసుకెళ్తాం రండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము చూసుకుంటాం, బాగుంటుంది చాలా ధ్యానం చేస్తే అలా చెప్పి తీసుకొని వెళ్ళి వాళ్ళకి మా వంతు సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. అలాగే మా ఇంటి మీద పిరమిడ్ కట్టడం జరిగింది.
పత్రి మేడం.
మరి ఆ పిరమిడ్ ఓపెన్ చేయడానికి సార్కి పత్రి సార్కి కుదరకపోతే పత్రి మేడం గారు వచ్చారు. మరి మేడం చేత అది మన గుంటూరు వెలగపూడి లక్ష్మణరావు గారు, మరి కల్లం రామిరెడ్డి గారు, అబ్బూరి కోటేశ్వరరావు గారు వీళ్ళంతా కూడా వచ్చి ఆ పిరమిడ్ ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత మరి ఇన్ని క్లాసెస్ జరుపుకున్నాం కదా, చివరిగా మరి గురువు గారిని మన గ్రామానికి తీసుకొని రావాలి, ఆయన యొక్క జ్ఞానాన్ని, ఆయన అసలు నడిచే భగవంతుడు ఇంత జ్ఞానాన్ని అందిస్తున్నాడు కాబట్టి ఆయన కూడా మా గ్రామస్తులందరికీ కూడా తెలియాలి, చూపెట్టాలని చెప్పి సంకల్పంతో భీమవరం పిప్పల ప్రసాద్ గారి వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కి వెళ్ళి అక్కడికి సార్ వస్తున్నారని తెలిసి అక్కడికి మేము ఒక 10-15 మంది దాకా వెళ్ళి అక్కడ సార్ని మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకొని అప్పుడు అక్కడ అడిగితే సార్ వస్తా ఉన్నారు. ఇంకా అక్కడ అపాయింట్మెంట్ తీసుకొని ఆ రోజు సార్ వచ్చే రోజు మా గ్రామంలో 3000 మందికి భోజనాలు ఏర్పాటు చేసుకొని ఒక 1000 మందితో క్లాస్ చేసుకొని సారు మా ఇంట్లో భోజనాలు సార్కి ఏర్పాటు చేసి చాలా చక్కగా అద్భుతంగా మేము చేసుకోవడం జరిగింది ఆ కార్యక్రమాన్ని. మరి గ్రామస్తులు కూడా ఒక 1000 మంది దాకా సార్ని చూసి మరి ఆ ధ్యాన ప్రసాదం తీసుకొని ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ కార్యక్రమాన్ని కూడా చాలా విజయవంతంగా చేసుకోవడం జరిగింది. అలాగే మేము పిఎంసి కొత్తగా పెట్టేటప్పుడు షేర్స్ అందరం కడదామని మన పిరమిడ్ మాస్టర్లు అందరిని అడిగినప్పుడు మేము కూడా ఒక 1,00,000 రూపాయలు ఇచ్చాము. మేము కూడా మా వంతు సహాయంగా 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ కడతాల్లో కూడా అన్నదానానికి వెళ్ళినప్పుడు మాకు చేతనైన వరకు ఎంత అయినా సరే ఒక 10,000 కానీ 5,000 కానీ అలా మా దగ్గర ఉన్న వీలుని బట్టి వెసులుబాటుని బట్టి చూసుకోకుండా మనం ఇచ్చేది ఒక మంచి కార్యక్రమానికని చెప్పి అలా ఎన్నో సహాయ సహకారాలు కూడా చేయడం జరిగింది. అలాగే మా గ్రామ శివారులో ఒక పెద్ద పిరమిడ్ 40 బై 40 త్రిపుర సుందరి పిరమిడ్ అని ధ్యాన మహాశక్తి క్షేత్రం, దానికి కూడా నేను దాదాపు నా వంతు 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మా ఇంట్లో మా చెల్లెళ్ళ వల్ల అందరూ కాకుండా అలాగే ఊళ్ళో కూడా ఒక నాకు తెలిసిన వాళ్ళందరినీ కూడా ఎంతోమంది ఉన్నారు, నేను వెళ్తే సహాయ సహకారాలు చేస్తారనమాట. అలాగే వాళ్ళందరి చేత కూడా నాకు తెలిసిన వాళ్ళందరి చేత కూడా సహాయ సహకారాలు చేయించి అది కూడా నిర్మాణం పూర్తి చేసుకొని దానికి పూర్తిగా వస్తుంది. ఆ పిరమిడ్కి కూడా నా వంతు సహాయ సహకారాలు చేయడం జరిగిందనమాట. ఇలా మా ధ్యానం యజ్ఞం అనేది నిరంతరం జరుగుతూనే ఉంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలకు కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూనే ఉంటాము. అలాగే ఇలా ధ్యానం క్లాసులు కూడా మాకు తెలిసిన జ్ఞానాన్ని అందరికీ కూడా పంచుతూ ఉంటామని తెలియజేసుకుంటున్నాను. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు.